నమస్తే, welcome to YR TV. నేను మీ అంజీ. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రచారం భాగంగా ఇక్కడికి వచ్చి మనం గ్రౌండ్ రిపోర్ట్ తీసుకుంటున్నాము. అన్న, ఇక్కడ చెప్పండి, కాంగ్రెస్ గెలుస్తుందా లేకపోతే బీఆర్ఎస్ గెలుస్తుందా అనుకుంటున్నారా?
కాంగ్రెస్ గెలవడానికి అధికారంలో వచ్చి 24 నెలలు అయింది అన్న. అంటే దగ్గర దగ్గర 3 ఇయర్స్గా వస్తుంది, దగ్గర దగ్గర ఇంచుమించు. ఆ 3 ఇయర్స్లో వాళ్ళు చేసింది ఒక్కరు కూడా పథకాలు లేదు. 6 హామీలు పథకాలు చెప్పినారు, 420 గ్యారెంటీ చెప్పినారు, అది ఏది అయితే లేదు. సో అది అయితే లేదు కాబట్టి మాగంటి సునీతమ్మకి భారీ మెజారిటీతో గెలిపించాలని జూబ్లీహిల్స్ ప్రజలు కోరుకుంటున్నారు.
సన్న బియ్యం ఇస్తున్నారు, రేషన్ కార్డులు వచ్చాయి, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు, ఏ తక్కువ అయింది ఇవి ప్రజలకి?
నువ్వు చెప్తుంటే నాకు ఒక చిన్న నవ్వు వచ్చిందన్న. సన్న బియ్యం ఎప్పుడు వచ్చిందన్నది? కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చింది అని డీలర్ దగ్గర తీసుకుపోనా నీకు?
ఈ గవర్నమెంట్ వచ్చినాకనే ఇచ్చారు కదా.
డీలర్ డైరెక్ట్ రేషన్ శాఖ మంత్రి ఆ రోజు ఎవరున్నారో మంత్రి దగ్గర కూడా తీసుకెళ్తా డైరెక్ట్. ఎప్పుడో కేసీఆర్ సన్నబియ్యం ఎప్పుడు ఇచ్చిండు? తెల్ల రేషన్ కార్డు ఎప్పుడు వచ్చినాయి మనకి? ఎప్పుడు ప్రజలకి ఎప్పుడు చెందినాయి అవి? ఇప్పుడు మీరు చెప్పిన మాటలు ఏమిటి? బియ్యం ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి ఎవరు? తెలంగాణ రాష్ట్రం కొట్లాడి తెచ్చుకున్న ముఖ్యమంత్రి ఘనత తొలి ముఖ్యమంత్రి ఎవరు? అది అనేది ప్రజలందరికీ తెలుసు అన్న.
అయితే ఇందిరమ్మ ఇల్లు వచ్చే ఆల్రెడీ శాంక్షన్ చేస్తున్నారు, ప్రతి ఊర్లో ఇల్లు లేని వారికి ఇల్లు ఇస్తూ ఉన్నారు. మరి దీని గురించి ఏమంటారు? డెవలప్మెంట్ లేదంటున్నారు కదా వాళ్ళు, 1 by 1 చేస్తున్నామని చెప్పేసి అంటున్నారు.
119 నియోజకవర్గం తెలంగాణ రాష్ట్రం, ఏ నియోజకవర్గం కానీ ఏ గ్రామ పంచాయతీ కానీ సిటీకి చూస్తే హైదరాబాద్ సిటీకి కానీ ఎవరు ఒక్కరికైనా మీ అన్ని చెరుకు తప్ప ఎవరికి ఒక నూటికి ఒక గ్రామ పంచాయతీకి వచ్చేసి ఒక ఇల్లు 2 ఇల్లులు తప్ప, నియోజకవర్గం వచ్చేసి ఒక 10 ఇల్లులు తప్ప, ఏ నియోజకవర్గం వచ్చింది అంటే ఫలాని పేదోనికి నువ్వు నిజంగా ఇల్లు ఇచ్చినావు అంటే నీ కాలు కడిగి ఆ నీళ్ళు మేము నెత్తిపైన చల్లుకుంటాం. రేవంత్ రెడ్డి పక్క బరాబర్ గన్ సూరి కాళ్ళు కడిగి నెత్తి ఆ నీళ్ళు నెత్తిపైన చల్లుకుంటాం, బరాబర్ చెప్తున్నాం.
పక్కా పక్కా.
అది ఎందుకు చెప్తున్నావు అంటే అది ప్రజల నుంచి వస్తున్నాను మాటలన్నా. దళితులు పేదలు చాలామంది ఉన్నారు, ఇల్లు సంతోషం పడతాం మేము కూడా. అరే ఇప్పుడు మాకు ఇవ్వాలని ఏం లేదు, నీకు కోపం ఉంటే టీఆర్ఎస్ కార్యకర్త పైన కోపం, టీఆర్ఎస్ పాపం పేదోళ్ళు అందరూ ఓటేస్తేనే కదా అధికారం వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఒక్కరు వస్తే అధికారం రాలేదు, ప్రతి ఒక్కరు పేదోడు పేదోడు ఓటేస్తేనే అధికారం వచ్చింది. వాళ్ళు నిజంగా ఇల్లు లేనివానికి వెరిఫికేషన్ చేసి ఇల్లు అక్కడ ఎంఆర్ఓ పెట్టు, ఒక గ్రామ పంచాయతీ కార్యదర్శి ఉన్నాడు, గ్రామ పంచాయతీ కార్యదర్శికి వెరిఫికేషన్ చేయమని చెప్పు, లోకల్లో ఉన్న మీ క్యాండిడేట్ని వెరిఫికేషన్ చేసి నిజంగా పేదోడు ఉంటే ఇల్లు ఆయనకి, నువ్వు ఉన్నోనికి ఇల్లు డబల్ డబల్ ఇల్లు ఎట్లా ఇస్తా చెప్పు, నేను ఇల్లు ఎన్ని ఇల్లు చూపించాలి చూపించమంటారా? ఏ నియోజకవర్గమైనా పర్వాలేదు, ఏ రాష్ట్రమైనా పర్వాలేదు, మనకి తెలంగాణ ఏ జిల్లా అయినా పర్వాలేదు, తెలంగాణ రాష్ట్రం.
ఫ్రీ బస్సు వల్ల ఎలాంటి ఉపయోగం లేదంటారా? ఫ్రీ బస్సు ఉంది కదా ఇప్పుడు మహిళలకి.
ఫ్రీ బస్ ఎందుకన్నా? ప్రజలకి బుక్కడు అన్నం పెట్టాలి. ఈ ఫ్రీ పథకాలు ఇచ్చుకుంటా పోతే రాష్ట్రం కూడా అమ్మేస్తున్నాం మనం. రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో నెంబర్ 1 ఇవ్వాలి. బెంగళూరుని కొట్టేసింది, చెన్నైని కొట్టేసింది, మద్రాసుని కొట్టేసింది, పక్కన ఉన్న మనం బీహార్ని కొట్టేసింది. దాని పక్కనే ఉన్న ఒరిస్సా, బెంగాలీ కానీ, ముంబై కానీ, హైదరాబాద్ అంటే వరల్డ్లో ఒక ఫేమస్ అయిపోయింది. హైదరాబాద్ని సాధించే రాష్ట్రం ఢిల్లీ నుంచి సాధించే, ఢిల్లీని క్యాబినెట్ తీసుకొని ఇక్కడ క్యాబినెట్ పెట్టుకోవాలనే ఆలోచన వచ్చేసింది హైదరాబాద్. నరేంద్ర మోడీ సార్ కూడా చెప్పిండు కదా, నేను ఇంకా ఢిల్లీని వదిలిపెట్టేసి ఇక్కడ పక్కనే కోకాపేట దగ్గర ఒక గవర్నమెంట్ ల్యాండ్స్ ఎక్కడ ఉంటే ఇక్కడ ఢిల్లీ క్యాబినెట్ ఇక్కడ పెడతా అని చెప్పిండు కదా, నరేంద్ర మోడీ సార్ చెప్పిండు కదా. అలాంటి హైదరాబాద్ ఇలా, అలాంటి తెలంగాణ రాష్ట్రం ఇలా ఎక్కడ పోతుంది, ఎంత వెనక పోతుంది? మనం పిల్లలకి మనం ఏం నేర్పించాలి భవిష్యత్తులో, వాళ్ళకి ఏం చేయాలి మనం, అది ఒకటి కావాలన్న. ఇప్పుడు ఫ్రీ పథకాలు అంటే ఎవరు అడిగిండు నీకు ఫ్రీ పథకాలు? ప్రజలు ఏ రోజైనా ఉచిత బస్సు అడిగినారా?
బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మరి ఫ్రీ పథకాలు ఇచ్చారు కదా, అప్పుడు ఎందుకని లేదు?
ఫ్రీ పథకాలు కళ్యాణ లక్ష్మి అన్న అది బరాబర్ వస్తుంది కదా, ప్రతి ఇంటికి వస్తుంది. కాంగ్రెస్ ఉన్న కార్యకర్తకు రాలేదా కళ్యాణ లక్ష్మి? దానిపైన వాళ్ళ ఎమ్మెల్యే సంతకం సిగ్నేచర్ లేదా? వాళ్ళే కదా ఎమ్మెల్యే సిగ్నేచర్ ఉంటేనే కదా నువ్వు అది కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ వచ్చేది. అది లేదా మీకు? నిజంగా రాలేదా? ఒక మాట చెప్పు. నువ్వు అదే కదా అమలు చేసేది, ఇంకా కొత్తది ఏదైనా అమలు చేయి. ఇప్పుడు కేసీఆర్ ఇచ్చిన కళ్యాణ లక్ష్మి అన్నావు, ఆ కళ్యాణ లక్ష్మి, కేసీఆర్ ఇచ్చిన దళిత బంధు, కేసీఆర్ ఇచ్చిన రేషన్ కార్డే, కేసీఆర్ ఇచ్చిన రైతు బంధే వస్తున్నాయి. నువ్వు 7,500 చెప్పినావు కదన్నా, ఏది మరి 7,500 ఇస్తే రేవంత్ రెడ్డి సారు మాకు కూడా చాలా సంతోషమే. పేదోనికి ఇస్తే పేదోనికి సార్, ఇప్పుడు ఉన్నోనికి ఎందుకు ఇస్తున్నావు చెప్పు? పేదోనికి ఇస్తే ఎవరు వ్యతిరేకం రాదు కదా ప్రభుత్వం మీద, ఎందుకు వ్యతిరేకం వస్తుంది చెప్పు?
ఫైనల్గా జూబ్లీహిల్స్ నియోజక ప్రజలకి ఏం చెప్పదలుచుకుంటున్నారు?
అది నేను చెప్పడం నువ్వు చెప్పడం ఏం లేదన్న. జూబ్లీహిల్స్ ప్రజలే కోరుకుంటున్నారు. రేపు రానున్న రోజుల్లో ఇంకా దగ్గరలోనే ఉంది రోజులు, 14వ తారీఖు అంటే చూసుకుంటా చూసుకుంటా వారం వారం రోజులు గడిపోతుంది. ఆ రోజు సాయంత్రం ప్రజలే నిర్ణయిస్తారు. అది నువ్వు నీ చేతిలో నా చేతిలో భగవంతుడి చేతిలో ఏం లేదు, నిర్ణయించింది ప్రజల చేతిలో. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకి ఏం రాసిచ్చిండు? రాజ్యాంగం రాసిచ్చిండు. ఆ రాజ్యం ఏం అనేది ఆయుధాలు లేదు, ఒక్క ఓటు హక్కు మాత్రమే. ఆ ఓటుతోనే ఆ రోజు ఎవరు సరైన నాయకత్వం ఎవరు ఉన్నారో వాళ్ళకి ఎన్నుకోమని ఇచ్చిండు సార్ మనకి.
అన్న నమస్తే, నా పేరు మొహమ్మద్ నాజర్ అలీ, బోరబండ సైడ్ 3 డివిజన్ నుంచి మాట్లాడుతున్నా. బీఆర్ఎస్ పార్టీ ఉంటేనే మనకి మంచి ఉపయోగాలు వస్తుండే, మంచి జాబ్స్ ఏమైనా ఉంటే అన్నీ దొరుకుతుండే. ఇప్పుడు మాకైతే మా బీఆర్ఎస్ గవర్నమెంట్ మాగంటి గోపీనాథ్ సార్ అయితే లేరు, వాళ్ళ వైఫ్ నించున్నారు, వాళ్ళకి గెలిపిద్దామని మా ఒపీనియన్ ఉంది.
కానీ ఈ గవర్నమెంట్ ఎందుకు బాగాలేదు అంటే ఏం పథకాలు 6 గ్యారంటీలు అన్నారు, తర్వాత 420 హామీలు కూడా ఇచ్చారు, మరి మంచిగా లేదా ఈ గవర్నమెంట్?
సార్ లేడీస్కి అయితే బస్ ఫ్రీ చేసారు, కాకపోతే జెంట్స్కి అయితే ఏం చేయాలి. గ్యాస్ సిలిండర్ అన్నారు, గ్యాస్ సిలిండర్ మీద డబ్బులు ఏం తక్కువ చేయలే. స్కీమ్లు అన్నారు, ఆ స్కీమ్ల నుంచి 2-3 ఇచ్చారు అంతే, మిగతాది ఇంకా మాయమైపోయినాయి అంతే.
మాగంటి సునీత గారికి రాజకీయ అనుభవం ఏమాత్రం లేదు, అయినా బలవంతంగా తీసుకొచ్చి నిలబెట్టారని చెప్పేసి అంటా ఉన్నారు, అది నిజమేనా అబద్ధమా?
అదైతే అంత ఐడియా లేదు సార్ నాకైతే.
సో మీ సపోర్ట్ ఎవరికి?
BRS party government, BRS KCR గారికి.
Thank you, thank you. Congress government వచ్చిన తర్వాత ఆటో వాళ్ళకి 12,500 ఇస్తామని చెప్పేసి అన్నారు, ఇస్తున్నారా?
ఎవరు ఇస్తుర్రు అన్న చెప్పు? ఎవరు ఇస్తలేరు. చెప్పారు నెలకి 1200 ఇస్తా, నెల సంవత్సరంకి 15,000 ఇస్తా, ఇచ్చిండ్రా? ఎవరికి ఒక్కడికి ఇచ్చిండ్రు, అందరికీ ఇచ్చినట్లా చెప్పిండ్రు. ఎవరికి ఇచ్చిండ్రు అన్న?
అకౌంట్ నెంబర్ అప్లై చేయి, ఇది అప్లై చేయి, అన్నీ అప్లై చేయమని చెప్పారు. అన్నీ అప్లై చేసినాం. ఎవరికైనా వచ్చినాయా పైసలు? ఎవరికైనా వచ్చినా? బండిలు ఇచ్చిండ్రు, ఎవరికి ఇచ్చిండ్రు అన్న బండ్లు? ఎన్ని వేలు బండ్లు ఇచ్చిండ్రు అని చెప్పారు, ఎవరికి ఇచ్చిండ్రు? హైదరాబాద్లో ఎన్ని బండ్లు వచ్చినాయి? అందరు డిస్టిక్లో బండి ఇచ్చిండు. డిస్టిక్ వాళ్ళకి ఎల్పిజి బండి ఇచ్చిండు, సిటీ వాళ్ళకి సిఎన్జి బండి ఇచ్చిండు. సిఎన్జి గురించి మన పెట్రోల్ పంప్లో పోయి చూడండి, గంట గంటన్నర రెండు రెండు గంటలు వెయిటింగ్ చేయాలి సిఎన్జి గురించి. లైన్లో ఎన్ని బండ్లు ఉంటాయి తెలుసా? 50-60 బండ్లు లైన్లో ఉంటాయి. ఇప్పుడు గంట గంటన్నర 2 గంటలు ఆడ సిఎన్జి గురించి కూర్చొని మళ్ళీ 1000 2000 ఎంత చేయాలన్నా చెప్పండి? ఏం చేయాలి? పొద్దున్న గంట 2 గంటలు ఆడ కూర్చొని మళ్ళీ బుకింగ్లు అంటే ఏం బుకింగ్లు వస్తున్నాయి నాకు చూపెడతా. ర్యాపిడో, ఓలా ఇంత ధర్నం చేసిండు. ఈ టైంలో నీకు 10 కిలోమీటర్ పోతే 100 110 రూపాయలు ఇస్తాడు. 10 కిలోమీటర్ 10 కిలోమీటర్ పోతే 100 ఒక 100 ఒక 15 అట్లా ఇస్తుండు, 15 రూపాయలు.
అందులో కమిషన్ ఎక్కువ తీసుకుంటున్నారా వాళ్ళు?
10 కిలోమీటర్ పోయి ఆడ 2 గంటలు కూర్చోవాలి మరి, అక్కడ నుంచి బుకింగ్ దొరకవు. అక్కడే కూర్చోవాలి మరి గంట గంటన్నర అక్కడ నుంచి బుకింగ్ దొరకడానికి. ఏమి ఇస్తుండంట? బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఇంకా ఈ బస్సులు ఫ్రీ లేకుండే. మనకి ఎక్కడ ఎక్కువ తిరిగేది ఎవరన్నా? లేడీస్.
అవును. ఈ ఫ్రీ బస్సు మెట్రో వచ్చిన తర్వాత మరీ దారుణంగా అయిపోయిందా మీ పరిస్థితి?
మగవాళ్ళు మొత్తం దారుణంగా అయింది, మొత్తం దారుణంగా. ఎక్కువ ఎవరు తిరుగుతారు ఆటోలో? లేడీసే. ఎక్కడన్నా పోవాలంటే లేడీసే. లేడీస్కే నువ్వు ఫ్రీ చేస్తే మాకు ఎవరు కూర్చుంటాడు, ఎవరు పోతాడు? మొగలు ఎక్కడి నుంచి పోతాడా? అందరి దగ్గర బైకులు ఉన్నాయి. ఎట్లా బతకాలి?
ఎట్లా నా నెల వచ్చేసరికి ఆటో అంటే పొద్దున్న లేచి సాయంత్రం దాకా కష్టపడాలి.
అన్న
సో ఎట్లా నడుస్తుంది ఇంట్లో అసలు?
నెలకి బండికి 12,000 ఇన్స్టాల్మెంట్ ఉంది. దానిపైన మళ్ళీ 500 గ్యాస్. ఎంత అవుతుందన్న? 400 బండి కిరాయి అనుకో, ఒక 400 గ్యాస్ అనుకో, ఎన్ని అవుతున్నాయి? 700 800 అవుతున్నాయి. పొద్దున్నుంచి సాయంత్రం చేస్తే ఎంత చేస్తాం? 1500 చేస్తాం. 1500 బండి రెంట్ కట్టాలి, బండి మరి గ్యాస్ వేయాలి. ఇంటికి ఏం తీసుకోవాలన్నా? ఏం తీసుకోవాలి? అట్లనే వాళ్ళనా?
ఇప్పుడు ఎట్లా ఉంది? మీరు దేనికి సపోర్ట్ చేస్తారు, బీఆర్ఎస్కా లేకుంటే కాంగ్రెస్?
బీఆర్ఎస్కే చేస్తామన్న, బీఆర్ఎస్కే చేస్తాం.
ప్రస్తుతానికైతే ఇప్పుడు మన రాష్ట్రంలో చూస్తే చాలా గలీజ్ అయిపోయింది రాష్ట్రం. యాజ్ ఏ స్టూడెంట్గా నేను చెప్తున్నా, బిఫోర్ 2023 ముందు కేసీఆర్ నోటిఫికేషన్లు ఇచ్చి ఎగ్జామ్లు పెట్టిండు. 2023 తర్వాత మన ఈ రేవంత్ రెడ్డి గారు వచ్చి దానికి ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చి వాళ్ళు ఏమంటారు, మేము ఉద్యోగాలు ఇచ్చినాం 70,000 70,000 ఇచ్చారు. ఎక్కడ ఇచ్చారు మీరు? ఫస్ట్ రాగానే 2 లక్షల ఉద్యోగాలు వేస్తూ ఉన్నారు. 2 లక్షల ఉద్యోగాలు ఎక్కడ వేశారు? ఇంకోటి చూసినట్టయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం బస్ ఎక్కినాం అనుకో, ఇంత ముందుకు నార్మల్ ఛార్జ్ ఉండేది, ఇప్పుడు ఏం చేసిర్రు, దాన్ని 50% చేసిర్రు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక సూర్యాపేట నుంచి, మాది సూర్యాపేట నుంచి గడ్డిపల్లికి 20 రూపీస్ ఛార్జ్ ఉంటుండే, ఇప్పుడు 30 చేసిర్రు దాన్ని. అంటే ఆడవాళ్ళకి ఫ్రీ, మగవాళ్ళ మీద చాలా భారం పెరిగింది. ఇక ఇంకా IT అయితే చాలా వీక్గా ఉందన్న. సో ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఎలక్షన్ మన రాష్ట్రంలో రాజకీయాల్లో చాలా ప్రభావితం చూపెట్టబోతుంది. ఇక్కడ ఏ పార్టీ గెలుస్తుందో దీన్ని బేస్ చేసుకొని నెక్స్ట్ ఎలక్షన్ ఉండబోతుంది.
మీరే దేనికి సపోర్ట్ చేస్తారు?
నేనైతే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే బీఆర్ఎస్కి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నా.
దేనికని?
దేనికనంటే ఇప్పుడు బీఆర్ఎస్ గెలిచిందనుకో వాళ్ళకి ఉద్యోగాలు రిలీజ్ చేస్తారు, చాలా స్కీమ్స్ రిలీజ్ చేసి ఉన్నాయి. మహిళలకి 2500 కానీ విద్యార్థులకు స్కూటీ ఇస్తున్నారు, అది చేయలేదు కదా అన్న, అందుకని.
సో మాగంటి సునీత గారికి ఎలాంటి రాజకీయ అనుభవం లేదు, ఆమె బలవంతంగా తీసుకొచ్చి నిలబెట్టారు అని చెప్పేసి కొంత వాదన వినిపిస్తుంది, అది ఎంతవరకు నిజమంటారు?
అనుభవం అంటే అందరికీ ఉండదన్న. ఇప్పుడు అనుభవం మొన్ననే కదా, ఆమెకి ఎందుకు తెలియదు, 20 సంవత్సరాల నుంచి వాళ్ళు రాజకీయాలు చేస్తూనే ఉంటారు, వాళ్ళకి తెలుస్తూనే ఉంటుంది. అనుభవం వస్తుంది, డెవలప్మెంట్ అనే విజన్ అనేది ఉంటే అనుభవం వస్తుంది రాజకీయాలకి. మనకు డెవలప్మెంట్ కావాలంతే.
సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మేము రాగానే స్టూడెంట్స్కి స్కూటీ ఇస్తామని చెప్పేసి ఒక హామీ ఇచ్చారు, మరి దీన్ని ఎలా చూడవచ్చు? ఇంకా
వాళ్ళు ఏమంటారు, 100 హామీలు ఇచ్చి 420 420 హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు, దానిలో నెరవేర్చలే ఒక్కటి కూడా. కొన్ని కొన్ని చేసినామంటారు, అవి క్షేత్రస్థాయిలో చేయలేదు.
నమస్తే అన్న, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో డోర్ టు డోర్ ప్రచారం జరుగుతోంది. అయితే ఇక్కడ ప్రజలు ఎలాంటి స్పందన చేస్తున్నారు?
ఇక మీరైతే మీడియా వాళ్ళు మీకు ఎక్కువ తెలుసు, మేమైతే ఎక్కడ వెళ్ళినా కేసీఆర్నే గుర్తు చేస్తున్నాం. మేము చాలా తప్పు చేసినాం, మేము కాదు మా ఉన్న ఊర్లలో అక్క చెల్లెళ్ళు కానీ మా అన్నదమ్ములు కానీ ఎవరైనా ఊర్లలో కొన్ని ఆలోచించకుండా ఏదో ఉచిత పథకాలని ఆశ పెట్టి మాయమాటలు చెప్పిన రేవంత్ రెడ్డి గారిని కొంతమంది నమ్మి కొన్ని పర్సెంట్ తోటి మేము ఎందుకు ఈ బాధ అనుభవిస్తున్నామని ప్రజలు చెప్తారు. ముఖ్యంగా డోర్ టు డోర్ వెళ్ళే ముందు ఫస్ట్ నేను చూసిన ఎలక్షన్లలో ఎప్పుడైనా నేను ఒక 30 ఏళ్ళ నుంచి చూస్తున్నా, ఎప్పుడైనా పోయి డోర్ కొట్టి బయట పిలుస్తూనే వచ్చేటోళ్ళు. ఇప్పుడు వాళ్ళే బీఆర్ఎస్ వాళ్ళు, కేసీఆర్ వాళ్ళు, కారు గుర్తు వాళ్ళు వస్తున్నారంటే వాళ్ళే బయట వచ్చి స్వాగతం పలుకుతారు. ఎందుకంటే ప్రతి ఇంటికి ఏదో సంక్షేమ పథకం చేరుకుంది. ముఖ్యంగా జూబ్లీహిల్స్లో బోరబండలో నేను చూసినాను, బోరబండలో నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాను. ప్రతి ముస్లిం గుండెల్లో, ప్రతి హిందూ గుండెల్లో, ప్రతి క్రిస్టియన్ గుండెల్లో కేసీఆరే ఉన్నాడు.
కానీ అజారుద్దీన్ గారికి మంత్రి పదవిని ఇచ్చారు కదా, ఇస్తున్నామని స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, దానివల్ల ఆ ఓట్లు ఏమన్నా అటు పోవచ్చా అనుకుంటున్నారు?
ఎట్లా పోతాయి అన్న? ఈ 2 సంవత్సరాలు గడిచిపోయినాయి, అప్పుడు మంత్రి పదవి గుర్తురాలే, ఇప్పుడు ఏదో ఎలక్షన్లో ఓడిపోతుండని తెలిసింది. ఇక్కడంతా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అయింది, ముస్లింలంతా హిందువులంతా అందరు కలిసి బీఆర్ఎస్కు పట్టం కడుతున్నాను తెలియంగానే ముస్లింలు నేను ఎలా ఆకట్టుకోవాలని ఆకర్షణ చేయాలని అజరుద్దీన్ ఒక పేరు ముందుకు తెచ్చింది.
ఎందుకంటే అందరు తెలుసు, ఇప్పుడు 6 నెలల ఎమ్మెల్సీ లేదు, ఎమ్మెల్యే లేదు, ఏం లేదు. ఏదో మళ్ళీ ముస్లింలకు మభ్యపెట్టి ముస్లింలకు దోకా చేయాలనే ప్రయత్నంతో వచ్చిండు. కానీ ఇవన్నీ ప్రజలందరూ నిర్ణయించుకున్నారు. మేము ప్రతి మసీద్ దగ్గర వెళ్తే దువా ఇస్తున్నారు, జా బేటా కేసీఆర్ సాబ్ ఆప్కే హోనా, తెలంగాణ हमको अभिवृद्धि होना, डेवलपमेंट होना, हमारे बच्चे खुश रहना, पढ़े के लिए होना, हमारे सब अच्छा होना। शादी मुबारक के हम शादी नहीं कर सकते थे बराबर, 1 लाख रुपए देते थे, इन्हें 1 तोला सोना दिया। जब हम इन्हें जब बोला हमारे बच्चे की शादी के बाद ससुराल वाले पूछ रहे, ఒక తులం బంగారం ఏదని మా అత్తగారు అడుగుతుంది, తులం ఏది నిద్ర లేకపోతుంది. అందుకే ఇలాంటి ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పాలంటే తెలంగాణ ప్రజలందరూ జూబ్లీహిల్స్ వైపు చూస్తున్నారు. జూబ్లీహిల్స్లో ఎలాగైతే బీఆర్ఎస్ వస్తుందో అప్పుడే పథకాలు మళ్ళీ వస్తాయి భయపడి అని ప్రజలు కోరుకుంటున్నారు.
కానీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో <clears throat> బూత్కి ఇద్దరు మంత్రులు, రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులందరూ జూబ్లీహిల్స్లోనే కనిపిస్తున్నారు. ఒక సెలబ్రిటీ ఇంటి ముందరకు వచ్చినప్పుడు అరే అటు సైడ్ పోయే అవకాశాలు ఉండొచ్చు అని అనుకుంటున్నారు జనాలు.
ఎస్, మొత్తం క్యాబినెట్ ఇక్కడ ఉన్నది. మొన్ననే జూపల్లి ఎవరో మంత్రి ఆయన పోతే ఆమె అడుగుతుంది, ఏదయ్యా 4000 ఇస్తాను ఇయ్యలే, మా పిల్లలకు ఏదో మా 2500 మా కోడలికి ఇస్తాను, ఎక్కడ పోయినాయి ఇవన్నీ మాయమాటలు, ఎందుకు వచ్చిరో ఫస్ట్ అది పో, అవన్నీ మాకు బాకీ ఉన్నాయి అవన్నీ తెపో అని చెప్తున్నాం. ఇంకా సిగ్గులేక కూడా తిరుగుతున్నారు క్యాబినెట్ మూట అంతే, అందరు నవ్వుపాలు అవుతారు.
మీరు జూబ్లీహిల్స్లో చూసుకుంటే కాంగ్రెస్ గెలవచ్చు అనుకుంటున్నారా లేకపోతే బీఆర్ఎస్ గెలుస్తుంది అనుకుంటున్నారా?
నమస్కారం అండి. కాంగ్రెస్ గెలుపు అనే పదము ఎవరి నోట్లో లేదండి, దాన్ని మర్చిపోయారు. కాంగ్రెస్ అని ఇక్కడ చెప్పుకొని ఒక బండి తిరుగుతుంది తప్ప ఇక్కడ కాంగ్రెస్కి ఓటేద్దాము, కాంగ్రెస్ మనకు డెవలప్ చేస్తుందనే ఆలోచన ఏమాత్రం లేదనే విషయాన్ని స్పష్టంగా చెప్పొచ్చు.
నవీన్ యాదవ్ గారు లోకల్ పర్సన్ కాబట్టి ఆయనకే ఇస్తాం అన్నట్టుగా అంటున్నారు అని చెప్పేసి ఒక వార్త అయితే బయటకు వస్తూ ఉంది.
అదే విషయంలో చెప్పుకుంటే నవీన్ యాదవ్ గారు లోకల్ పర్సన్ వాస్తవము. ఆ లోకల్ పర్సన్ కనుక ఇక్కడ మనం గెలిపించుకుంటే ఇప్పుడు ఎవరైతే మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఉన్నారో ఇంతకుముందు ఇచ్చినటువంటి స్కీమ్స్ ఇవన్నీ ఇంప్లిమెంట్ కావాలి అంటే ఖచ్చితంగా మనం ఇప్పుడు ఓటేసిన తర్వాత ఏముంటుంది, రేవంత్ రెడ్డి గారు ఏమనుకుంటారు, అరే మనం ఏ పనులు చేయకపోయినా మనం ఇచ్చినటువంటి ఉచిత హామీలు ఏది నెరవేర్చకపోయినా మనకు ఓటేశారనే ఆలోచనతో ఉన్న వాటిని అన్నింటినీ తొంగలు తొక్కేస్తారని చెప్పి స్పష్టంగా చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా మనకు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు పూర్తిగా నెరవేరాలంటే వాళ్ళని మనం తిరస్కరించి వాళ్ళకి ఈ ఓటుతోనే బుద్ధి చెప్తే కానీ అరే మనం ఇచ్చినటువంటి హామీలు ఏం చేయనందుకే మనకు ఓటేస్తలేరు, ఈ ఖచ్చితంగా మనం ఇంప్లిమెంట్ చేయాలనే ఆలోచనతో ముందుకు వస్తారని చెప్పేసి మనం చెప్పొచ్చు.
ప్రజల్లో ఒక ఆలోచన అయితే ఉంటుంది, ఎందుకంటే గవర్నమెంట్లో ఒక పార్టీ ఉన్నప్పుడు ఆ పార్టీని గెలిపించుకుంటేనే మనకు డెవలప్మెంట్ అనేది జరుగుద్ది అన్న ఆలోచనలో ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం మీరు ఏం చెప్తారు?
నేను అదే చెప్తున్నాను, వాళ్ళు ఇచ్చినటువంటి స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో ఆ స్కీమ్స్ నెరవేరాలంటే వాళ్ళకు ఓటేయకుండా వాళ్ళకి బుద్ధి చెప్పాలని నేను చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళకు ఇప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి స్కీమ్స్ ఏది మనకు డెవలప్మెంట్ చేయలేదు కాబట్టి, ఏది ఇంప్లిమెంట్ చేయలేదు కాబట్టి వాళ్ళకి మనం ఓటేసామనుకో, మనం ఈ రోజు మనం ఏం ఇంప్లిమెంట్ చేయకపోయినా మనకు మళ్ళీ జనాలు ఓటేస్తూనే ఉన్నారు. వాళ్ళు రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్పారండి ఇంతకుముందు, మోసం చేసేవాడు సిద్ధంగా ఉంటే మోసపోవడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి, మేము మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నా వాళ్ళు మోసపోతున్నారు అని చెప్పేసి స్పష్టంగా ఇంతకుముందే చెప్పారు. దాన్ని అర్థం చేసుకోవాలి జనాలు.
ప్రస్తుతం తెలంగాణలో చూసుకుంటే జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ చాలా కీలకమైంది. అయితే ఇక్కడ బూత్కు ఇద్దరు మంత్రులు ఉన్నారు. స్టేట్లో ఉన్నటువంటి అందరు మంత్రులు ఇక్కడే ఉన్నారు. ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ప్రచారం చేస్తూ ఉన్నారు. వాళ్ళని చూసి అయినా అటు వెళ్ళే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
ఇప్పుడు ఒకటే అండి, ఎంతమంది వచ్చినా కానీ, ఎంత పెద్ద వ్యక్తి వచ్చినా కానీ వాడి వ్యక్తుల్ని చూస్తలేరండి. డెవలప్మెంట్ ఎవరి కడుపు కోత వాళ్ళకి తెలుసు, ఎవడి కడుపు మంట వాళ్ళకి తెలుసు, ఎవరికి ఎంత ఆకలి అవుతుందో వాడికి తెలుసు, ఎంత తినాలనేది వానికి తెలుసు. ఆ ఆకల్లో వాళ్ళకి ఏంటంటే మాకు కావాల్సింది, మా నిరుపేద కుటుంబాల ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయంటే, మాకు ఇక్కడ ఆకలితో ఉన్నాము, మా ఆకలి కడుపుని మాకు తిండి పెట్టేటోడు కావాలి కానీ మమ్మల్ని ఏదో షో చేసుకొని 4 ఫోటోలు తీసుకునేటోడు మాకు అవసరం లేదని చెప్పేసి స్పష్టంగా చెప్పొచ్చండి.
జూబ్లీ హిల్స్లో మైనారిటీల ఓట్లు చాలా కీలకమే ఇక్కడ. అయితే మంత్రి పదవి మన ఎవరికైతే క్యాండిడేట్ ఉన్నారో ఆయనకి ఇస్తామని చెప్పేసి అన్న అజారుద్దీన్ గారికి ఇస్తామని చెప్పేసి అన్నారు. దానివల్ల ఓట్లన్నీ అటు పోయే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
అట్లేముండదండి, జనాలంతా పిచ్చోలేం కాదు, జనాలంతా తెలియగల వాళ్ళే. ఈరోజు ఒక మిషన్ ఇంతకుముందు అంటే ఒక పేపర్ బ్యాలెట్ పేపర్ల మీద కొట్టినటువంటి జనాలు ఈరోజు ఒక ఈవీఎం మిషన్ల మీద పోయి ఓటు వేయగలుగుతున్నారంటే వాళ్ళకు ఆ నాలెడ్జ్ పెరిగిందని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పొచ్చు. అంత తెలియగల జనాలు ఉన్నారు ఇక్కడ, జనాలు అంత పిచ్చోలేం కాదు. ఇప్పుడు అట్లా అనుకుంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్నది, ఆ విషయము మరి ముఖ్యమంత్రి గారికి తెలియదా? ఈ కోడ్లో వచ్చి తీసుకొచ్చి ఇక్కడ మేము ముఖ్యమంత్రి ఈడేదో మంత్రి పదవి ఇచ్చేస్తాము అని చెప్పేసి అతనికి ఎమ్మెల్సీ ఇచ్చారు. ఇంతకుముందు ఎమ్మెల్సీ ఇచ్చిన దాన్ని సుప్రీంకోర్టు తిరస్కరించిన విషయం వాస్తవంగా తెలుసు అందరికీ. అది ఎలాంటి డిక్లరేషన్ రాకముందే నువ్వు ఇప్పుడు మంత్రిని చేస్తా అది చేస్తా అంటే జస్ట్ మైనారిటీ ఓట్ బ్యాంక్ని మేము లాగే ప్రయత్నం చేయాలనే కాన్సెప్ట్తోనే వాళ్ళకి మంత్రి పదవి ఇచ్చారు తప్ప ఆ మైనారిటీని హెల్ప్ చేద్దాము, వాళ్ళ కడుపు నింపుదామనే ఆలోచన అయితే కాదు అని చెప్పి చెప్పొచ్చు మనం.
బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు జూబ్లీ.
ఎందుకని? ఎందుకని?
ఎందుకంటే గత 9 ఏళ్ల పాలన కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రజలకు సంబంధించినటువంటి అన్ని పనులు దళితులకు కానీ మైనార్టీలకు కానీ, ఇక్కడ మేజర్గా మైనార్టీలు ఉన్నారు, దళితులు ఉన్నారు, సబ్బండ కులాలు ఉన్నారు, అన్ని వర్గాలకు న్యాయం చేసే విధంగా పనిచేసిండు కేసీఆర్ గారు. అందుకని బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
అలాగే అప్పు కూడా చేసి పోయండి కేసీఆర్ గారు తెలంగాణకి.
అప్పు చేసి అభివృద్ధి చూపించిండు. అప్పు చేసి కాంగ్రెస్ మంత్రులు లెక్క మా వాటాలు పంచాయతీ లెక్క మేమేం చేసుకోలే. బీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల మంత్రులైనా ఎవరైనా అందరు ఎడ్యుకేటెడ్ మంత్రులు, ఎవరి శాఖకు వాళ్ళు న్యాయం చేశారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారి పాలన ఎవరి శాఖల ఒకళ్ళ శాఖలో ఒకళ్ళు ఏలు పెడతారు, ఏలు పెడతారు అనేది కాదు, కానీ మేజర్గా ఒకళ్ళ శాఖకు ఒకళ్ళ శాఖకు సంబంధం లేకుండానే పనులు చేసుకుంటారు. ఎలాంటి పనులు వాళ్ళ ఆర్థిక స్వలాభం కోసమే పని చేసుకుంటారు తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం అయితే చేసే పరిస్థితి లేదు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో.
ఎట్లా చూడవచ్చు? ఇక్కడ నవీన్ యాదవ్ గారు ఉన్నారు, ఆయన లోకల్ పర్సన్, ఇక్కడే పుట్టి పెరిగినటువంటి పర్సన్. సునీత గారిని చూసుకుంటే ఆమె ఏపీ నుంచి వచ్చారని చెప్పేసి ఒక ప్రచారం అయితే చేస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడవచ్చు?
ఇప్పుడు గోపీనాథ్ గారు 3 సార్లు ఎమ్మెల్యే గెలిచిర్రు, తెలుగుదేశం వల్ల గెలిచిండు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యిండు, బీఆర్ఎస్ పార్టీలో కూడా గెలిచిర్రు. మరి బీఆర్ఎస్ పార్టీ రానప్పుడు స్థానికత ఈ రోజు ఎందుకు వస్తుంది? ఆ రోజు ఉంది కదా. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ ఇస్తే కేసీఆర్ గారి నాయకత్వంలో భారీ మెజార్టీతోనే గెలిచిండు కదా. మరి ఇక నాన్ లోకల్ ఎట్లయితుంది చెప్పండి, మీరే చెప్పండి. ఇప్పుడు ఈయన లోకల్ ఎట్లా అవుతారు, వాళ్ళు నాన్ లోకల్ ఎట్లా అవుతారు? అందరూ లోకలే. కాబట్టి దాని గురించి అసలు అనేది ఇక్కడ పాయింటే కాదు అసలు.
ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే మైనారిటీ ఓట్లు చాలా కీలకం. ఎందుకంటే అక్కడ అజారుద్దీన్ గారికి మంత్రి పదవి ఇస్తామని చెప్పేసి అన్నారు. దానికోసం ఇక్కడ ఓట్లను అటు ఏమన్నా వెళ్ళే అవకాశాలు ఉన్నాయంటారా?
ఇప్పుడు 2 ఏండ్లు అయిందండి. 2 ఏండ్ల నుంచి గుర్తురాని మైనార్టీలు ఈరోజు సడన్గా జూబ్లీహిల్స్ ఎలక్షన్ రాగానే నీకు మైనార్టీ మంత్రి పదవి ఇస్తారంటే కాంగ్రెస్ పార్టీకి స్పష్టమైన ఓటమి భయంతో మైనార్టీ ఓటర్లు ఇక్కడ ఒక 1,27,000 ఓటర్లు ఉన్నారు వాస్తవం. మరి రాష్ట్ర వ్యాప్తంగా 2 ఏళ్ళు రాని మైనార్టీ గుర్తుకు రానటువంటి కాంగ్రెస్ పార్టీ సడన్గా ఒక 10 రోజుల ముందల మైనార్టీ మంత్రి పదవి ఇవ్వాల్సినటువంటి అవసరం ఏందో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఆలోచించాల్సినటువంటి విషయం. మైనార్టీలు కూడా ఆలోచిస్తారు. ఇప్పుడు 2 ఏళ్ళు పరిపాలన చేసినప్పుడు గుర్తురాని మైనార్టీలు మరి 10 రోజులకు ఎందుకు గుర్తుకొచ్చిండో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా ఆలోచించాలి స్పష్టంగా.
ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఇన్ని రోజులు గుర్తురాని మైనారిటీలు ఈ రోజు ఎందుకు గుర్తొచ్చారు? ఆయన ఓడిపోతున్నాడని చెప్పేసి ఆయనకు ఆల్రెడీ తెలిసిపోయింది.
ఇంకొక చిన్న విషయం అండి. ఇప్పుడు మైనార్టీలకు కేసీఆర్ గారు షాది ముబారక్ అని చెప్పేసి 1,16,000 ఇచ్చిండు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో 9 ఏళ్ళు. మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఇస్తలేరు? ఒకసారి చూడండి, మీరే చూడండి. పెళ్ళి అయ్యి సంవత్సరాలు అవుతున్నా కూడా ఈరోజు కనీసం బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి షాది ముబారక్ ఇచ్చే పరిస్థితి లేదు. ఇంకొకటి గుర్తు చేసిండు, మైనార్టీలకైనా ఎవరికైనా పెళ్ళి అయిన ప్రతి ఆడిబిడ్డకు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం రాకముందు తులం బంగారం ఇస్తున్నాడు. పావులెత్తన్నా ఇచ్చిండేమో మైనార్టీ ఓట్లని అడగమని చెప్తున్నా నేను. మైనార్టీ సోదరులకు స్పష్టంగా చెప్పేది ఏంటంటే, మనకు ఎలక్షన్లు రాకముందు చెప్పినటువంటి హామీలు ఏవైతున్నాయో అవి ఒక్కటన్నా అమలు చేసిండేమో ఒకసారి రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గం, కాంగ్రెస్ పార్టీ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది ప్రధానంగా.
జూబ్లీ హిల్స్లో ఏ పార్టీ గెలవచ్చు అనుకుంటున్నారన్న?
అంటే జూబ్లీ హిల్స్లో పార్టీ పరంగా చూస్తే ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు గడుస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను ఏమాత్రం అమలు చేసింది అనేది జూబ్లీ హిల్స్ ఓటర్ ఇప్పుడు ఆలోచించుకుంటారు. అనేక హామీలు ఇచ్చిండు. మహిళలకు 2500 ఇస్తామన్నాడు, పింఛన్ 4000 చేస్తామన్నాడు, అదేవిధంగా రైతు బంధు పెంచుతామన్నాడు, అదేవిధంగా ఉచిత బస్సు పెట్టి ఆటో వాళ్ళ పుట్టగొట్టిన ఆటో వాళ్ళకి ఇస్తాన డబ్బులు ఇవ్వట్లేడు. అదేవిధంగా ప్రైవేట్ రంగంలో అనేక మంది ఇలా ఉద్యోగాలు కోల్పోతారు. ప్రైవేట్ రంగంలో ఒక కంపెనీ కూడా అదనంగా రాలి, 2 సంవత్సరాల్లో ఒక కంపెనీ కూడా ఒక ఉద్యోగం కూడా కల్పించలే. అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగాలు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఈ రోజు వరకు వాళ్ళకు 30,000 20,000 కూడా ఇవ్వలేదు. గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలను పరీక్షలను కంప్లీట్ చేసి దాని సర్టిఫికేట్లు ఇచ్చి మేము ఇచ్చినామని చెప్తున్నారు తప్ప ఈరోజు యువతకు కానీ, ప్రైవేట్ ఉద్యోగులకు కానీ, నిరుద్యోగులకు కానీ, మహిళలకు కానీ, వృద్ధులకు కానీ ఏ ఒక్కరికి కూడా ఈ 2 సంవత్సరాలలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీకి కనువిప్పు కలగాలి, ఈ కాంగ్రెస్ పార్టీకి ఒక చురుక పెట్టాలి. కాంగ్రెస్ పార్టీ రేపు 3 సంవత్సరాలు సక్రమంగా పరిపాలించాలంటే ఇప్పుడు ఒక చురుకు పెట్టాలనే ఉద్దేశంతోనే జూబ్లీహిల్స్ ప్రజలు ఓటర్లు ఉన్నారు. ముఖ్యంగా యువత అయితే ప్రతి ఒక్కరు కూడా మరి నిరుద్యోగులందరూ కూడా గల్లీ గల్లీ తిరుగుతారు, ప్రైవేట్ ఉద్యోగులు కూడా గల్లీ గల్లీ తిరిగి చెప్తున్నారు. నేను ప్రైవేట్ ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా మరి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోనే ప్రతి గల్లీ కూడా తిరుగుతున్నాం. మరి యువతకు ఎలాంటి అవకాశాలు కొల్లగొడుతున్నారు అంటే రాకుండా నిరుద్యోగులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారనే విషయాన్ని మరి ప్రజలందరూ కూడా వివరిస్తున్నాం. ఖచ్చితంగా జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీకి చెంపదెబ్బ తలుగుతుంది. కాంగ్రెస్ పార్టీని బొందబెట్టి టీఆర్ఎస్ పార్టీని గెలిపించడం ద్వారా రేపు వచ్చే 3 సంవత్సరాలు రేవంత్ రెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలించాలని చెప్పి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడానికి 10వ తారీఖు తన ఓటు రూపంలో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తారు.
కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత నోటిఫికేషన్ 1 by 1 వేశారు కదా.
నోటిఫికేషన్ ఎక్కడ వేసారు చెప్పమనండి, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఎన్ని నోటిఫికేషన్ ఇచ్చారో చెప్పమనండి. గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు నోటిఫికేషన్లు ఇచ్చి ఎగ్జామ్స్ పెట్టి రిజల్ట్స్ వచ్చినాక ఆ పత్రాలను ఈయన ఎల్బీ స్టేడియంలో ఇంకో రవీంద్ర భారతిలో పెట్టి పత్రాలు ఇస్తుండే తప్ప ఈయన ఎట్లా అంటే సర్వేయర్లకు ట్రైనింగ్ ఇచ్చి కూడా అవి నేను ఉద్యోగాలు ఇచ్చిన సర్టిఫికేట్లు ఇస్తుండే. అలాంటి ముఖ్యమంత్రి నవ్వు వస్తుంది, సిగ్గు అనిపిస్తుంది. అరే మా తెలంగాణ రాష్ట్రానికి ఇట్లాంటి వాడు ముఖ్యమంత్రి అయినా అనే పరిస్థితి. ఆయన ఏం చెప్తుండు, నా రాష్ట్రం దివాలా తీసింది, మా చెప్పులు ఎత్తుకపోతారు, ఎవరైనా అప్పు పోతే చెప్పులు ఎత్తుకపోతారో అన్న చూస్తుర్రు, నన్ను దొంగలాగా చూస్తుర్రు అని ఒక రాష్ట్రం పరువు తీస్తుండే ముఖ్యమంత్రి. ఈ ముఖ్యమంత్రి కనీస అవగాహన లేదు, ఎవరైనా చెప్తే అవగాహన పెంచుకునేది లేదు. కేవలం ఏమున్నా టీఆర్ఎస్ని తిట్టాలి, కేసీఆర్ని తిట్టాలి, ప్రజలను రెచ్చగొట్టాలి, పబ్బం గడుపుకోవాలనుకుంటారు. కానీ ఈ 2 సంవత్సరాల్లో నిన్ను మాటలు మొత్తం గమనించారు, నీ మాటలే తప్ప చేతలు లేవనేది అర్థమైంది. మరి తెలంగాణ మొత్తానికి కూడా ఒక అవకాశం వచ్చింది. జూబ్లీహిల్స్ ప్రజల వైపు తెలంగాణ మొత్తం కూడా చూస్తుంది, తెలంగాణ మొత్తం కూడా ఈరోజు జూబ్లీహిల్స్ వైపు చూస్తుంది. ఎందుకంటే ఈ రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాలి, మరి 3 ఏళ్ళన్నా ఆయన ఇచ్చిన హామీలు అమలు కావాలంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
అయితే ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, అలాగే స్కాలర్షిప్స్ కావచ్చు, ఇప్పటివరకు విడుదల చేయలేదు. దీన్ని ఎలా చూడవచ్చు?
అంటే ఆయనకు ప్రజల మీద కానీ, విద్యార్థుల మీద కానీ, యువకుల మీద కానీ ఎలాంటి శ్రద్ధ లేదు. కేవలం వాళ్ళకి ఏంటంటే నువ్వు డబ్బులు కొల్లగొట్టాలి, అధిష్టానానికి పంపాలి. ఇలా పేద ప్రజలు రియంబర్స్మెంట్ మీద ఆధారపడి ఎంతోమంది చదువుకుంటారు. వాళ్ళకు కాలేజీలకు రియంబర్స్మెంట్ ఇయ్యక కాలేజీలు ఇబ్బంది పడుతున్నాయి. అదేవిధంగా కాలేజీలు మొన్న 3-4 రోజులు బంద్ కూడా చేసారు. బంద్ చేస్తే ఇస్తామని చెప్పారు, ఇంతవరకు ఇవ్వలేదు. మళ్ళీ కూడా వాళ్ళు బంద్ చేద్దాం అనుకుంటారు. అంటే రేవంత్ రెడ్డికి పేద ప్రజల మీద ఎక్కడ కూడా ప్రేమ లేదు. కేవలం దోచుకోవడం, దాచుకోవడం, అధిష్టానానికి పంపించడం డబ్బులు తప్ప వేరేది ఏం లేదు. కాబట్టి యువత అంతా కూడా ఈరోజు జూబ్లీహిల్స్లో తిరుగుతారు, ప్రతి గల్లీ తిరుగుతారు. రేవంత్ రెడ్డి చేసినటువంటి మోసాలను వాళ్ళు చెప్పి అబద్ధాల హామీలను కూడా ఓటర్కి వివరిస్తారు. ఖచ్చితంగా బుద్ధి చెప్పడానికి యువత కూడా సిద్ధంగా ఉంది.
రైట్, ఇది విద్యార్థుల నుంచి ఉన్న బాధ. దీని ఎలాగో ఆయన ఏ మాత్రము సక్సెస్ కాలేదు, ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ వస్తుందని చెప్పేసి అంటున్నారు. చూస్తూనే ఉండండి YR TV, నేను మీ అంజీ.